మన నారాయణపేట జిల్లాలో జాంబవంతుడు స్వయంగా ప్రతిష్ఠించిన గాలిలో ఉన్న హనుమాన్ విగ్రహం ఉందన్న విషయం మీలో ఎంతమందికి తెలుసు? ఆ విగ్రహం ఉన్న టెంపుల్ ఏదో కాదు, మన నారాయణపేట జిల్లాలోని మక్తల్ పడమట ఆంజనేయ స్వామి టెంపులే. ఈ పడమట ఆంజనేయ స్వామి విగ్రహాన్ని స్వయంగా జాంబవంతుడు ప్రతిష్ఠించాడు. ఈ దేవాలయానికి పడమట ఆంజనేయ స్వామి దేవాలయం అని పేరు ఎలా వచ్చిందంటే, పూర్వం ఈ గుడిలో పూజ చేసే అర్చకుడు పొట్టిగా ఉండేవాడు. దాంతో తనకి పూజ చేయడానికి చాలా కష్టంగా ఉండేది. ఆ అర్చకుడు ప్రతిరోజు స్వామివారిని మీరు ఒక పక్కకు వాలితే నాకు పూజ చేసుకోవడానికి వీలుగా ఉంటుందని ప్రార్థించేవాడు. అందువల్ల స్వామివారు పడమర వైపు వాలారు. అందుకే పడమట ఆంజనేయ స్వామి దేవాలయం అని పేరు వచ్చింది. ఈ గుడిలో ఉన్న హనుమాన్ విగ్రహం గర్భాలయం మధ్యలో భూమికి గాని వెనకాల వైపు కానీ ఆ పక్కన వైపు కానీ దేనికి తాకకుండా గాలిలో ఉంటుంది. పూర్వం ఈ విగ్రహం కింద దారం పెట్టి భూమి విగ్రహాల మధ్యలో నుండి ఆ దారాన్ని లాగితే బయటకు వచ్చేదని చెప్తుంటారు. ఇంకో విషయం ఏంటంటే గర్భగుడిలో ఉన్న స్వామివారిపై గోపురం ఉండదు. గోపుర నిర్మాణానికి 2 సార్లు ప్రయత్నించారు, కానీ గోపురం పగుళ్లు వచ్చి పడిపోయింది. ఎందుకంటే గోపురం కట్టాలంటే సూర్యోదయం నుండి సూర్యాస్తమయం లోపు గోపుర నిర్మాణం జరగాలి. కానీ ఇది 2 సార్లు జరగకపోవడంతో గోపుర నిర్మాణం ఆలోచన మళ్ళీ చేయలేదు. అలాగే ఎంతో మహిమగల ఈ పడమటాంజనేయ స్వామికి ప్రతి సంవత్సరం మార్గశిర పౌర్ణమి నాడు ఘనంగా రథోత్సవం అండ్ ఉత్సవాలు అయితే చేస్తారు. సో ఇదండి నారాయణపేట జిల్లా మక్తల్లో ఉన్న పడమటాంజనేయ స్వామి దేవాలయం యొక్క హిస్టరీ. ఈ హిస్టరీని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కి షేర్ చేయండి.